ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విశేష జనాదరణతో విజయవంతంగా నడుస్తోంది. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 17వ డివిజన్ వడ్డిపాళెం నందు వైసీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రజా ఉద్యమానికి స్థానికులు పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా తరలివచ్చి సంఘీభావం తెలిపారు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా సంతకాలు చేసి అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ స్వలాభం కోసం చంద్రబాబు నాయుడు మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తున్నారని మండిపడ్డారు. పేదలను వైద్య విద్యకు దూరం చేయాలని కుట్రతో ఇలా చేస్తున్నారని విమర్శించారు. ప్రజల సంఘీభావంతో ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు వైసీపీ సిద్ధమైందని స్పష్టం చేశారు.
ఈ క్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూటమి నేత ముఖ్యమంత్రి గారు వారు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ 17 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ వాళ్ళకి మేము దారాదత్తం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళు నడిపిస్తారు, వాళ్లే కట్టుకుంటారు, మిగిలినంతా ఆ మిగిలింది వాళ్ళు కట్టుకున్న తర్వాత ఛార్జీలు అవి వాళ్లే వసూలు చేసుకుంటారు, మెడికల్ కాలేజీలు కూడా వాళ్లే నడుపుకుంటారు అని చెప్పారు. మరి ఇది కొంత తర్వాత మళ్ళీ కొంతమంది మంత్రులు ఏం చేశారంటే, మరి ఎవరికి ఆ వాళ్ళు చెప్పుకోలేదు కదా, వాళ్ళకి ఏమి తెలుసు అని ఎక్కడ కట్టాడు ఈయన 17 మెడికల్ కాలేజీలు? అసలు కాలేజీలు లేవు, పాడు లేవు, ఏమీ లేవు, అసలు జీవో కాపీయే లేదని ఎగతాళిగా మాట్లాడిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదేందయ్యా 17 మెడికల్ కాలేజీలు నేను తీసుకొని వచ్చా, ఇదిగోండి ఫోటోలు అని చెప్పి ఆ రోజు ఈ 17 కాలేజీలు ఏ ఏ పరిస్థితుల్లో ఏ ఏ మేరకు కట్టున్నాయో ఫోటోలు తీసి చూపించాడు ఆయన. గవర్నర్ గారికి చెప్తాము, అయ్యా ఈ రాష్ట్రంలో కోటి కుటుంబాలు అంటే దాదాపు 25 భాగం అండి. ఈ 25 భాగం కుటుంబాలు ప్రభుత్వం దగ్గరే ఉండాలి మెడికల్ కాలేజీలు అని చెప్పి వాళ్ళు హాస్పిటల్స్ అన్ని కూడా వాళ్ళు కోరుతున్నారు. ఒక్కసారి మీరు మళ్ళీ ఆలోచన చేసి కూటమి ప్రభుత్వంతో మాట్లాడండి, మంచి నిర్ణయం తీసుకునే దానికి మీరు తయారు కావాల్సిందని చెప్పి గవర్నర్ గారిని కోరడానికి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందని మనం చేస్తున్నాం. ప్రజాస్పందన విపరీతంగా ఉంది. తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు సైతం పేదవాళ్ళైతే వాళ్ళు అయ్యా ఇది ప్రభుత్వం దగ్గర ఉండటమే మేలు, మేము సంతకం పెడతాం ఇవ్వండి అని వాళ్లే అడిగి తీసుకుని పెట్టే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి 17వ డివిజన్ల వాళ్ళని కూడా కోరుతున్నాం, మా నాయకులందరూ మీ దగ్గరకు వస్తారు, తప్పనిసరిగా మీ ఆలోచన ఇవ్వండి, ఏం తప్పు లేదండి. ప్రైవేట్ వాళ్ళ కాడే ఉండాలని అని అంటే ఎవరు ఒక్క మాట అనే పని లేదు. కేవలం దీనికి అనుకూలంగా ఉన్న వాళ్ళు మాత్రమే సంతకాలు పెట్టమని అడుగుతున్నాం, ఇష్టపడ్డ వాళ్లే పెట్టమని అడుగుతున్నాం. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఇదే క్రమంలో కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా, సూపర్ 6 అన్నారు, ఏమేమో చెప్పారు వాళ్ళు. రేషన్ ఇళ్ల దాకా వచ్చేది వెళ్ళిపోయింది. పెన్షన్ 3000 ఆ రోజు 80 లక్షల మందికి ఇస్తుంటే ఈయన 4000 లెక్కన 50 లక్షల మందికి ఇస్తున్నాడు. 30 లక్షల మంది పేర్లు కొట్టేశారండి. కాలు కనపడక, కళ్ళు లేక, కాళ్ళు సరిగ్గా లేని వాళ్ళకు కూడా దాదాపు 5 లక్షల మంది దివ్యాంగులకి పెన్షన్లు తగ్గించేశారండి. అవి పోరాటం జరుగుతూనే ఉన్నాయి. కానీ వాళ్ళు మాత్రం ఇదే మేము ఇచ్చేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో ప్రజలకు ఎక్కడైనా పొరపాటున ఈ ప్రభుత్వం హాని చేసేటటువంటి ఆలోచన చేస్తే ప్రజల తరఫున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ప్రజలకు అండగా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.
ఈ కార్యక్రమంలో 17వ డివిజన్ ఇన్ఛార్జ్ మల్లి హరిబాబు, మాజీ ఎంపీటీసీ సభ్యులు చెన్నారెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా యువజన విభాగ ఉపాధ్యక్షులు గుంటక వంశీ, 17వ డివిజన్ నాయకులు పురుషోత్తం, సుబ్రహ్మణ్యం, చల్లా భాస్కర్, ఓబుల్ రెడ్డి, 18వ డివిజన్ ఇన్ఛార్జ్ భానుప్రకాష్, నాయకులు రాజారెడ్డి, నిసర్ తదితరులు పాల్గొన్నారు.